విడుదల చేయాలి ఎస్సీ ఎస్టీలకి ఇండస్ట్రియల్ సబ్సిడీస్ చేయాలి. అంటే ఎస్సీ ఎస్టీలకి ఇండస్ట్రియల్ సబ్సిడీస్ చేయాలి. సీఎం గారు న్యాయం చేయాలి. సీఎం గారు అన్న మాట్లాడండి. నాకుమార్ అన్న, నాకుమార్ అన్న మాట్లాడండి.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు గత మూడు సంవత్సరాలుగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి రాయితీలు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా వారికి విన్నవించమని, వారిని వెంటనే ఆదేశించారు. పారిశ్రామికవేత్తల తరఫున గత మూడు సంవత్సరాలుగా ఇన్సెంటివ్స్ రాక మరి ఈ వర్గాలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఏదైతే మా యొక్క ఎస్సీ ఎస్టీ ప్రజాప్రతినిధులు ఉన్నారో వారి దృష్టికి కూడా తీసుకెళ్లాము. అలాగే ఇందాక సోదరుడు చెప్పినట్టు గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారి దృష్టికి కానీ, పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి గారి దృష్టికి కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులు శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి దృష్టికి కానీ, గౌరవ పారిశ్రామిక మంత్రి అమర్నాథ్ గారి దృష్టికి కానీ, అలాగే పూర్వపు స్పెషల్ సెక్రటరీ ఫర్ ఇండస్ట్రీస్ కరికల వలయం గారి దృష్టికి కానీ, అనేక మంది అధికారుల దృష్టికి ఈ ఇన్సెంటివ్స్ విషయం తీసుకువెళ్ళడం జరిగింది. ముఖ్యంగా మరి ఇందాక సోదరుడు చెప్పినట్టు ఈ యొక్క వర్గాలు వైఎస్ఆర్సీపీకి పూర్తి మద్దతు తెలపడమే కాక, ఇది మా సొంత పార్టీ, జగనన్న మా ఇంట్లో బిడ్డ, మా మేనమామ, మా మేనల్లుడు అంటూ ఈ వర్గాలు ఉన్నాయి. మరి ఈ వర్గాలకి కేవలం ఒక ఏడు వందల యాభై కోట్లు రిలీజ్ చేస్తే ఇప్పుడిప్పుడే వ్యాపార పారిశ్రామిక రంగాల్లోకి వస్తున్న మా వర్గాలకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. మరి మీరు చేసినట్లు ఒక జిల్లాకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెడతాం, అలాగే ఆంధ్రప్రదేశ్ కి నడుబొడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఈ వర్గాలు జీవితాంతం మీకు రుణపడి ఉంటాయి. అలాగే మా యొక్క పిల్లలు, ఇప్పుడు నేటి తరం పిల్లలు, మరి మేము కూడా వ్యాపార రంగాల్లో చేస్తాము, మా దగ్గర స్కిల్ ఉంది, మరి మా స్కిల్తో మేము ఏదైనా చేస్తాము. అలాగే మా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ లాజిస్టిక్ రంగంలో మరి ఆర్టీసీలో మీరు ఇచ్చిన సదుపాయం ప్రకారం ఆర్టీసీలో బస్సులు పెడతాం కానీ, అలాగే ట్రాన్స్పోర్ట్ రంగంలో ఇన్నోవా కార్లు తీసుకుంటాం కానీ, ఇవన్నీ తీసుకుని వాళ్ళు స్వయం ఉపాధి ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఏదైతే మీరు ఇన్సెంటివ్ జగనన్న బడుగు వికాసం ద్వారా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇన్సెంటివ్ ఇస్తున్నారని మా వాళ్ళు బ్యాంకులను ఒప్పించుకొని మరి ఈ రుణాలు పొందారు. మీరు ఇన్సెంటివ్ ఇవ్వకపోతే మరి వడ్డీ రూపేణా కానీ ఈఎంఐల రూపేణా కానీ చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అలాగే సిబిల్ స్కోర్ పడిపోతే భవిష్యత్తులో వీళ్ళు వ్యాపారాలు చేసుకున్న ఉంటాకి బ్యాంకు వాళ్ళు రుణాలు ఇస్తాకి అంగీకరించరు. టెక్నికల్ గా ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. ఈ యొక్క ఏడు వందల యాభై కోట్లు పెద్ద విషయం కాదు. దయచేసి మరి ఎన్నికల కోడ్ వచ్చేలోపు మరి ఈ ఫిబ్రవరిలో అంటున్నారు. మరి గత ఫిబ్రవరి నుంచి ఏదైతే ఈ పారిశ్రామిక దళిత అసోసియేషన్లు ఉన్నాయో మరి సెక్రటరియట్ చుట్టూ, అధికారుల చుట్టూ, మా ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతున్నాం. మరి ఏదైతే ఇంకా మేము హెచ్చరిస్తున్నాం ఎస్సీ ఎస్టీ ప్రజాప్రతినిధులకి, మీరు కేవలం ఎస్సీ ఎస్టీ ప్రజా పారిశ్రామికవేత్తలకు రావాల్సిన ఇన్సెంటివ్స్ గురించి మీరు లాబీయింగ్ చేసి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోకపోతే ప్రతి ఒక్క ఇరవై తొమ్మిది మంది ఎస్సీ ఎమ్మెల్యేలు ఇళ్ల ముట్టడి త్వరలో కార్యక్రమం తీసుకుంటాం. ఎందుకంటే రేపు మీరు మా వర్గాల ప్రతినిధిగా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రదాశ ప్రసాదించిన రిజర్వేషన్ ద్వారా మా వర్గ ప్రతినిధులుగా మీరు చట్టసభల్లో కూర్చుంటున్నారు. చట్టసభల్లో మా వర్గాల గురించి మాట్లాడకపోతే తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఏదైతే మీరు భవిష్యత్తులో ఇప్పుడిప్పుడే మా పిల్లలు బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని తెలుసుకుంటున్నారు, తిరుగుబాటుతనం నేర్చుకుంటున్నారు. కాబోయే తరంలో యువతరం తిరుగుబడుద్ది. కాబట్టి ఎస్సీ ఎస్టీ ప్రజాప్రతినిధులారా మీకు హెచ్చరిస్తున్నాం, మన వర్గాల యొక్క ప్రయోజనాల గురించి మీరు లాబింగ్ చేయండి, మా యొక్క ఇచ్చేయండి. ముఖ్యంగా ఈ యొక్క ఇక్కడ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహానికి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాం. గత మూడు సంవత్సరాలుగా ఈ వర్గాలకు రావాల్సిన రాయితీలు రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దయచేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము దళిత పారిశ్రామికవేత్తల తరఫున చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాము. ఈ రావాల్సిన ఏడు వందల యాభై కోట్ల నిధుల్ని వెంటనే విడుదల చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ దళిత పారిశ్రామికవేత్తల అసోసియేషన్ తరఫున ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం.